దిగుబడిని కానీ ఇంట్లో పెట్టుకొని చివరికి అమ్ముకోవాలి కదా, తినడానికి, బట్టలకి, ఇంట్లో కార్యక్రమాలకి, పండగలకి వాటికి డబ్బులు కావాలి కదా, తెగ నమ్ముకుంటాడు. అంతా వెళ్ళి ఆ దళారుల చేతుల్లో, మరీ పెద్ద దళారులు ఇల్లు. ఈ రాజకీయ నాయకులు కొంతమంది ఉన్నారు, పేర్లు అవసరం లేదు కానీ చాలామందికి తెలుసు కూడా. ప్రతిదానికి ఉన్నారు, పత్తికున్నారు, మిరపకున్నారు, ధాన్యాలకు ఉన్నారు, అన్నిటికీ ఉన్నారు. అంతా పోగేసుకుంటారు తక్కువ ధరకి. తర్వాత ఎక్స్పోర్ట్ వదులుతారు, అది వాళ్ళ చేతిలో ఉంటుంది, వేటికి ఎప్పుడు పర్మిషన్ ఇవ్వాలని చెప్పేసి. అప్పుడు వాళ్ళు రేటు అమ్ముకుంటారు. అంటే పండించే రైతు నలిగిపోతున్నా వాళ్ళకి అవసరం లేదు. ఇది గవర్నమెంట్కి తెలుసు, తెలియదా గవర్నమెంట్ పెద్దలకి ఇంత జరుగుతుంటే? కానీ వాళ్ళకే కొమ్ము కాస్తారు, రైతు కొమ్ము కాయరు. నినాదం మాత్రం రైతే రాజు, జై కిసాన్ జై జవాన్. కిసాన్కు ఉండదు, జవాన్కు ఉండదు, ఇద్దరు అన్యాయం అయిపోవడమే ఈ దేశంలో. దీన్ని మాత్రం మనం ప్రశ్నించాం. పొద్దున్న లేచిన నుంచి సొల్లు రాజకీయాల వీడియోలు మాత్రం చూస్తూ కూర్చుంటాం యూట్యూబ్లో, ఏం పని లేదు. నేనే ఆశ్చర్యపోయా. మొన్న మా ఊరు వెళ్తే చెట్టు కింద కూర్చొని మా అమ్మమ్మ వాళ్ళ ఊర్లో 10-15 మంది రైతులు కూర్చున్నారు. ప్రతి ఒక్కరి చేతిలో ఒక ఫోను, యూట్యూబ్ ఓపెన్ చేసి మొత్తం రాజకీయాలు, చెత్త రాజకీయాలు. మీకు అవసరమా? పని బాట లేని వాళ్ళు నోరు ఇష్టం వచ్చినట్లు వాగుతుంటే అవన్నీ మీరు ఇంటూ కూర్చుంటారు.